హాయ్ అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా అరటికాయ బజ్జీల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి ఎప్పుడైనా వేడివేడిగా స్నాక్స్ తినాలనిపించినప్పుడు 10-15 నిమిషాల్లో సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలు వచ్చేలా ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్గా ఈవినింగ్ స్నాక్ రెసిపీ అరటికాయ బజ్జీల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అరటికాయ బజ్జీలు చేయడానికి ఒక గిన్నెతో నీళ్ళని తీసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా సాల్ట్ కరిగిన తర్వాత ఈ నీళ్ళని పక్కన పెట్టుకుని ఇప్పుడు 2 అరటికాయలు తీసుకుని పైనున్న తొక్కను తీసుకోవాలి. ఈ తొక్కని మరీ లోపలికంటా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఇలా పై పైన తీసుకోవాలి. ఇలా పైనున్న తొక్కను తీసాక ఇక్కడ చూపించే విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి bajji సైజ్ అనేది పెద్దగా వస్తుంది. ఈ ముక్కల్ని దలసరిగా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఇలా పల్చగా కట్ చేసుకోవాలి. అలాగే మనకి bajji సైజ్ అనేది ఇంకా పెద్దగా రావాలంటే అరటికాయని మధ్యలో కట్ చేసి నిలువుగా కట్ చేసుకున్నామంటే మనకి bajji సైజ్ అనేది ఇంకా పెద్దగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా రంగు మారిపోకుండా ఉప్పు నీళ్ళల్లో వేసుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే బజ్జీలు ఎక్కువసేపు క్రిస్పీగా ఉండటం కోసం 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడిన సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు క్రష్ చేసిన వామును కూడా వేసుకుని బజ్జీలు పొంగుతూ రావడం కోసం ఒక చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసాక ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుని కొన్ని కొన్ని నీళ్ళని వేసుకుంటూ bajji పిండిలా కలుపుకోవాలి. మనం ముందు పిండిని గట్టిగా కలుపుకుని ఆ తర్వాత నీళ్ళని వేసి కలుపుకున్నామంటే మనకి ఈ పిండి అనేది ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుస్తుంది. మనకి bajji పైన లేయర్ అనేది కొంచెం మందంగా రావాలంటే పిండిని కొంచెం చిక్కగా కలుపుకోవాలి. అదే మనం తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలు చేసుకోవాలంటే పిండి అనేది ఇక్కడ చూపించే విధంగా కలుపుకోవాలి. అంటే మనం స్పూన్ తిప్పి చూసామంటే ఈ స్పూన్కి పిండి అనేది ఇలా కోటింగ్ అయ్యేలా ఉండాలి. మనం ఇలా కలుపుకున్నామంటే మనం తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను అయితే చేసుకోవచ్చు. ఇలా పిండిని కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని పక్కకు తీసుకుని నీళ్ళ తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకుని పిండిలో వేసుకోవాలి. మనం ఇలా తడి లేకుండా తుడుచుకోవడం వల్ల ఈ అరటికాయ ముక్కలకి పిండి అనేది బాగా కోడవుతుంది. ఇప్పుడు గ్యాస్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడవ్విన తర్వాత అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా పిండిలో ముంచుకుని ఇక్కడ చూపించే విధంగా బజ్జీల్లా వేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడా బజ్జీల్ని వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బజ్జీలు కలర్ మారిన తర్వాత ఆయిల్ను సెపరేట్ చేసి మరొక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలాగే పిండిని మొత్తం కూడా బజ్జీల్లో వేసుకోవాలి. అంతే, అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా మనం తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.